హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వరాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందటానికి ఆ వారాహి అమ్మ విజయ వారాహి మంత్రాన్ని తెలియజేయబోతూ ఉన్నామండి. తల్లి ఏం చెప్పబోతుంది, మన మంచి కోసం ఎలాంటి మంత్రాన్ని ఇవ్వబోతుంది, బిడ్డల యందు తల్లి ప్రేమ ఎలా ఉంటుంది అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చెప్పబోయే అద్భుతమైన మంత్రంతో పిల్లలందరికీ మంచి మార్కులు వస్తాయి. అలా కాదు మీకు ఇంకా కావాలి అంటే
చాలా మంత్రాలు జపించాము, ఎన్నో పూజలు చేశాము, అయినా కూడా ఫలితం దక్కలేదక్క అని మెసేజ్ చేస్తున్నారండి. అయితే నాకు తెలిసినటువంటి ఒక గురువు గారు ఉన్నారండి, భవానీ రాజు గారు. ప్రేమ, పెళ్ళి, విద్య, వివాహం దేని గురించైనా ధనపరమైన సమస్యలు కావచ్చు, లేదా చెడు ప్రయోగాల నివారణ జరిగినా కానీ, ఎవరినైనా వశీకరణం ద్వారా చేసుకోవాలి అనుకునే వాటి గురించి అయితే మన గురువు గారు చాలా స్పెషలిస్ట్ అన్నమాట. మనం రోజు వీడియోల్లో వశీకరణ మంత్రాలు అనేది తెలుసుకుంటూ ఉన్నాము. అలాంటి వశీకరణం ఎలా చేయాలి ఏంటి అనేది మీకు పూర్తి వివరాలతో పాటుగా మీ పైన ఎవరైనా చెడు ప్రయోగాలు చేసి ఉన్నా కానీ, లేదా మీకు తెలియకుండా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి వాటి గురించి కానీ మన గురువు గారు ఒక్క ఫోన్ కాల్ ద్వారా వివరంగా తెలియజేస్తారండి. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి, మీకు మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. బిడ్డ, మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని చూడాలి అన్నా, పిల్లలు రాసే పరీక్షల్లో మంచి మార్కులతో విజయం సాధించాలి అన్నా కూడా ఆగమేఘాలతో అశ్వారూఢ అనే మంత్రాన్ని మీ అందరికీ తెలియజేయబోతూ ఉన్నాను. ఎంతోమంది జీవితాల్లో వెలుగును నింపిన ఈ యొక్క మంత్రం మీ జీవితాల్లో కూడా విజయాన్ని, సుఖ సంతోషాలని కలిగింపజేస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ ఒక్క మంత్రాన్ని పఠించి చూడండి. పిల్లలు చదువుకునే పిల్లలు పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత రావటం కోసం, అలాగే పిల్లల యందు పెద్దల యందు మంచి ప్రవర్తన కలగటం కోసం ఈ ఒక్క మంత్రము మీకు ఎంతో మేలు కలుగ చేస్తుంది. ఆ మంత్రంలోని పరమార్థాన్ని కూడా మీకు వివరంగా తెలియజేయబోతూ ఉన్నాను. ఈ మంత్రాన్ని మీరు పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు పఠించకండి. ఎందుకు అంటే కనుక బీజాక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రాలనేది ఎప్పుడూ కూడా అలాంటి సందర్భాల్లో పఠించరాదు. మన కోసం అంటే పిల్లల కోసం అయితే కనుక తల్లిదండ్రులు కూడా పఠించవచ్చు. పిల్లల పరీక్షల్లో మంచి మార్కుల కోసం కూడా పఠించవచ్చు. మీరు మొదలుపెట్టే ఏ కార్యములోనైనా సరే విజయాన్ని పొందాలి అన్నా, లేదా మీరు చేసే ప్రతి పనిలో కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా సవ్యంగా ముందుకి సాగటం కోసం ఈ ఒక్క మంత్రాన్ని పఠించండి. అయితే ఈ మంత్రాన్ని ఎర్లీ మార్నింగ్ అంటే ఉదయం పూట
వేకువజామున 6 గంటల లోపు పఠించటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇలాంటి మంత్రాలు, అమ్మవారికి సంబంధించిన మంత్రాలు అనేది కొన్ని కొన్ని మనం శుచిగా శుభ్రంగా స్నానం అనేది ఆచరించిన తరువాత పఠించటం వలన కలిగే ఫలితాలు 100కి 200% ఫలితాలు అనేది ఇస్తాయి. మనం యూనివర్స్కి మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు స్నానం చేయవలసిన అవసరం ఉండదు, కానీ అమ్మవారి మంత్రాలు పఠించేటప్పుడు మాత్రం చక్కగా స్నానం అనేది చేసిన తర్వాత పఠించటం వలన మనకి వచ్చే ఫలితాలు అనేవి కూడా అంతే అద్భుతమైన రీతిలో ఉంటాయన్నమాట. కాబట్టి ఉదయం పూట చక్కగా స్నానం చేసిన తర్వాత ఈ మంత్రాన్ని 108 సార్లు అయితే ఖచ్చితంగా పఠించాలి. 9 సార్లు 21 సార్లు కాదండి, 108 సార్లు అయితే మీరు ఈ మంత్రాన్ని పఠించవలసి ఉంటుందన్నమాట. 108 అని ఎందుకు అన్నామంటే ఇంతకుముందు వీడియోల్లో కూడా ఆ 108కి ఎంత పవర్ ఉంది అనేది కూడా క్లియర్గా చెప్పి ఉన్నాను. తెలియని వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోవచ్చు అన్నమాట. అయితే మంత్రం ఏమిటి అనేది మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. మీరు జపించేటప్పుడు కూడా ఎక్కడ పొరపాట్లు పోకుండా చక్కగా చదవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఫలితాలు అద్భుతంగా ఉంటాయన్నమాట. అంబికా అనాది నిదాన అశ్వారూఢ అపరాజిత. అంబికా అనాది నిదాన అశ్వారూఢ అపరాజిత. విన్నారు కదండి, అద్భుతమైనటువంటి అంబికా అమ్మవారు. అమ్మవారు ఎప్పుడో మనకి క్రీస్తు పూర్వం నాటి నుంచి ఉన్న తల్లి అనాదిగా వస్తుందన్నమాట. అశ్వారూఢ అంటే ఆ తల్లి ఆగమేఘాలతో అశ్వం మీద వస్తుంది అన్నమాట. అపరాజిత, ఎలాంటి అపరాధాలు అనేవి జరగకుండా, అంటే మనకు గుర్రం అమ్మవారి అశ్వం అనే గుర్రం మీద ఎంత వేగంగా వస్తారో మన పనులనేవి కూడా అంతే వేగంగా విజయవంతంగా ఎలాంటి పొరపాట్లు జరిపించకుండా చూడటానికి ఆ తల్లి సహకరిస్తుంది.